బావ అయితే మటన్ తీసుకొచ్చాడు కదా, మొత్తం అయితే ముక్కలుగా కట్ చేసేసి ఇంక ఈ విధంగా అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. కారం, కల్లుప్పు, సాంబార్ పొడి వేసేసుకోవాలి.
రాజీ, కర్రీ మాత్రం వేరే లెవెల్లో గుజ్జుగా గ్రేవీగా బాగా చెయ్యి.
ఆహా సరే బావ,
ముక్క తింటే కరిగిపోవాలా, అట్టుండాలని త్వరగా ఫ్రెష్ పోతాను.
సరే మరి పిల్లలను చూడు ముందు చెప్పారు కదా, మా ఆయన మాటలు విన్నారు కదా. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకుందాం. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకుందాం.
రాజీ,
బాగా
కారం వేసావా? నెక్స్ట్
నెక్స్ట్ ఏముంది, స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా మసాలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను కదా.
పెరుగు కూడా వేసి దీంట్లో. సరే, మొత్తం ఏం చేసుకోవడమేగా.
సరే బాబు.
పిల్లలు మంచం వేసి ఇక్కడ ఆడుకుంటున్నారులే మంచం మీద.
ఎంతలోకి అవి తాలింపు వేసేలోకి అయితే ముక్కలు అనేది బాగా మ్యారినేట్ అవుతాయి కదా. త్వర త్వరగా అయితే మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. సరే నువ్వు అంతా స్నానం చేయకు, అన్నం కూడా వండేసి కర్రీ టైం లేదు.
అన్నం వండే అప్పుడే అబ్బో స్పీడ్గా ఉన్నావుగా.
వండేసి లేకట లేకట బియ్యం కడిగి పెట్టి పొయ్యిని పెట్టా.
ఓకే,
సరే మరి ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఏ తలకి అమ్మాయికి వద్దు, అబ్బాయికి పెట్టు. నువ్వు తల పోసుకున్నావుగా, ఇవాళ సండే చర్చికి వెళ్ళాలి.
కొబ్బరి నూనె పెడతా.
ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగేంతవరకు వేగనిచ్చేసుకుందాం. నా చిన్న కొడుకు నేను చేయాల్సినవన్నీ నా పెద్ద కొడుకు అయితే చేస్తా అన్నాడు.
అబ్బాయి పడుకుంటే పడుకోండి.
మా అమ్మ ఎట్లా కూర వండుతుందిలే, మా అబ్బాయిని అయితే కొబ్బరి నూనె పూసేటట్టు కూడా తగలట్లేదు ఈ కూర సందట్లో పడి అని చెప్పేసి కొబ్బరి నూనె పూస్తూ ఉన్నాడు వాళ్ళ చెల్లికని వాళ్ళ తమ్ముడికైతే.
నాకు వెనకాల వెనకాల అటు కాలు అటు కాలు ఇటు కాలు అటు కాలు ఇటు కాలు అటుకెళ్ళాయి.
సరేనా, బావకైతే ఇంకొక అరగంట టైం ఉంది, అరగంటలో కర్రీ రెడీ అయిపోవాలి. ఒక ముద్ద భోజనం చేసేసి విజయవాడ అయితే బయలుదేరుతాడు. ఇంక ఇంట్లో బట్టలు అంట్లు కసువు అన్నీ చేసేసుకొని అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంక అటు నుంచి అటు చర్చికి అయితే వెళ్తానండి. సరేనా, కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. మరి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగేంత వరకు యాగనేట్ చేసుకొని మ్యారినేట్ చేసేసుకున్నాం మటను. అదేవిధంగా టమాటా కూడా వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగింది కదా, మొత్తం కారం పసుపు అన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం మటన్లో. మటన్ అయితే మొత్తం తాలింపులు వేసేసుకున్నాం కదా. టమాటాలు కూడా వేసుకుంటే ముక్కలతో పాటు ఉడుకుతూ ఉంటాయి. కాసేపు మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత చూద్దాం మరి.
రాజీ, ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
బావా అన్నం కూర వండేసాను, బట్టలు ఉతికాను కానీ పిండాలి, పరువులు మొత్తం నానబెట్టేసుకున్నాను.
టైం ఇప్పుడు ఏడు టైం వచ్చేసి ఏడున్నర మధ్యలో ఎనిమిది వస్తుంది. కానీ పిల్లల్ని కూడా రెడీ చేయమని స్కూల్ కాడ వదిలిపెడతాను నేను, ఓకేనా?
సరే బావా.
లేక ఇక్కడ ఇక్కడ స్కూల్ ఉంది కదా, ఇక్కడ పంపించి ఒక్క రోజుకి. నేను ఈరోజు కొంచెం వినకుండా పోయే పని ఉంది. మరి నేను రెడీ అయ్యే లోపల పిల్లల్ని రెడీ చేసేస్తే వదిలిపెట్టి వస్తాను. లేకపోతే ఇక్కడ నా స్కూల్ రెండు స్కూళ్ళు ఉన్నాయి కదా, ఎక్కడ కానీ అక్కడ చేర్చు. ముందు పిల్లలు
సరే నేను బొయ్యలేక నేను రెడీ చేస్తాను, అక్కడ వదిలిపెట్టి అటు నుంచి
మన విజయవాడ నుంచి వచ్చింది కూడా పిల్లల్ని ముందు స్కూల్లో చేర్చడానికే కదా, సరేనా? మరి పిల్లలు స్కూల్కి వెళ్ళినా మనం కూడా వెళ్ళాలి కదా పనికి.
సరే.
మన బ్రతుకు జట్టుగా పని నడవాలంటే ఎక్కడ పని చూసుకోవాలి కాబట్టి నేను కొన్ని చోట్ల పని కనుక్కోవడానికి వెళ్తున్నాను. మనకైతే విజయవాడలో మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుద్ది అన్నారు. ఇప్పుడు ఆగిందని ఒక పది రోజులు ఆగిందని వచ్చాం కదా, మళ్ళీ ఒక వారానికి పది రోజులకి మళ్ళీ మేస్త్రులు ఫోన్ చేస్తారన్నారు సార్లు. ఫోన్ చేసి నాని ఫోన్ చేసినప్పుడు రా మళ్ళీ మనుషులు తీసుకొని చెప్పారు. ఆ లోపల పది రోజులైనా మన వారమైనా మనం ఇల్లు కాడ ఉంటే ఎట్లా నడిచిద్ది, పనికి వెళ్ళాలి కదా.
అంతే.
అందుకని చెప్పేసి నాకు కొన్ని చోట్ల తెలిసిన చోట్ల ఉంది పని, కనుక్కొని వస్తాను.
సరే బాబు.
ఒకవేళ కుదిరితేనేమో ఇక్కడే ఉండి చేసుకో ఉంటా ఉండొచ్చు, లా లేని పరిస్థితుల్లోనేమో లేకపోతే నేను ఇక్కడ వదిలిపెట్టి నేను వెళ్ళాలని ఉంది, కానీ ముగ్గురు పిల్లల్ని వదిలిపెట్టి నిన్నే వదిలిపెట్టి ఇలా నా ఉద్దేశం నాకు లేదు. కానీ పరిస్థితులు అలా అనుకూలిస్తాయో అని చెప్పేసి భయం వస్తుంది. ఏదైనప్పటికీ వినకుండా పోయి అయినా పని కనుక్కొని, మనకు పాత మేస్త్రి ఉన్నాడు కదా వినుకొండ మేస్త్రి, ఆయన కనుక్కొని చిన్న పని అయినా ఒక నెల పని అయినా కనుక్కొని కూలి పని అయినా సరే నేను పోవడానికైనా ప్రయత్నిస్తాను.
సరే బాబు.
మిమ్మల్ని ఇక్కడ నుంచి ఏందిరా తనదులే తినండి. పిల్లలిద్దరికి చెరపూరి తీసుకొచ్చాను, పిల్లడికి ఇడ్లీ తీసుకొచ్చాను. పిల్లలకు పెట్టు.
సరే బాబు.
తిను, తిన్నాను. పూరి తినేసి నీళ్ళు పోసేసుకొని ఫ్రెష్ అయిపోయి స్కూల్కి వెళ్ళండి. ఏం చేస్తాం మరి
నేను ఇచ్చుకుంటా
ఇంటికి ఏం చేస్తావు? అంట్లు తోముతావు ఏంది?
నా బొబ్బత ఇచ్చుకరా.
బొబ్బోడానికి నిన్ను విజయవాడ నుంచి తీసుకొచ్చింది.
స్కూల్లో కూడా బాబు రెండు గంటలు చదువుకో బాబు. ఆడ మాత్రం ఏం చేస్తున్నావు?
ఇప్పుడు వినుకొండలో మనం ఇంతకుముందు చేర్చాం కదా ప్రైవేట్లో,
ఆదిత్య స్కూల్కి వెళ్తా అంటుండు.
అందుకనే ఒకవేళ వినుకొండ పని కుదిరింది అనుకో, సాహసం అటు నుంచి అటు స్కూల్ కన్నా పంపించవచ్చు.
అంతే.
ఏదైనా కానీ కొంచెం నాలుగు రోజులు మూడు రోజులు అటు ఇటుగా ఉంటుందిలే, సరేనా?
సరే.
నువ్వైతే ఇంక నానమ్మ అయితే పొద్దున లేచి నరసరావుపేట వెళ్ళింది కదా మెడిసిన్ తెచ్చుకోవడానికి, నువ్వు ఒక్కదానే ఉన్నావు. పిల్లలిద్దరిని రెడీ చేస్తే నేను స్కూల్ కూడా వదిలిపెట్టేసి బుడ్డోని చూసుకుంటా ఉండు. ఈరోజు నీకు చాలా పని ఉంది కదా బుడ్డోడితో, ఉగ్గు చేయాల్సిన పని. మన విజయవాడలో తీసుకున్నాం కదా అన్ని దినుసులు, డ్రై ఫ్రూట్స్, దానికి సంబంధించింది నువ్వు ఉగ్గు చేసేసుకో.
అవును చేస్తా.
పిల్లడికి వస్తా వస్తా మరి మాంసకాయ కూడా తెచ్చానా వద్దా?
మాంసకారు ఎందుకు ఇంకా ఇంకా ఏం వద్దు.
సరే నువ్వు చేస్తావు మరి, ఈరోజు సాయంత్రం పెట్టే విధంగా చెయ్యి, పిల్లోడు కూడా తగ్గిపోతా అన్నాడు.
చేస్తా. ఇవి ఈరోజు సాయంత్రం కల్లా చేస్తా, ఎందుకంటే ఎండ కూడా కాస్తుంది కదా, చేస్తాను.
సరే మరి నేను త్వరగా ఫ్రెష్ అయిపోయి మరి బయలుదేరుతాను.
సరే బాబు.
ఇప్పుడే నాన్న ఫోన్ చేశారు.
నువ్వు కూడా చేత అయ్యి.
అంత డబ్బు ఖర్చు పెట్టుకొని అన్ని వేలు ఖర్చు పెట్టుకొని విజయవాడ పోయి కేసరపల్లిలో ఆడ పని కుదరక మళ్ళీ విజయవాడ వచ్చి అక్కడ రెండు వారాలు చేసిన తర్వాత మళ్ళీ ప్లాట్లు అయిపోయినాయి అని చెప్పేసి శాఖ చేసే వాళ్ళు కూడా ఈ మధ్య పని దొరకకపోవడం ఏందో నాకు ఆశ్చర్యంగా ఉంటుంది.
అంతే కదా.
విజయవాడ పోతే సంవత్సరం సంవత్సరాలు ఉండ ఉండాలి, అలాంటిది పోయిన నెలకే మళ్ళీ వచ్చామంటే అసలు ఏందో అసలు ఆలోచిస్తుంటే మైండ్ పోతుందని చెప్పేసి నేను ఆలోచించట్లా. అది పరిస్థితి. సరేలే బుడ్డకి ఇడ్లీ పెట్టు.
సరే బాబా, మంచి నీళ్ళు తీసుకున్నా.
ఇంకా అమ్మా తిను, కూర నంచుకోనన్నా బాగుంటుంది. వద్దు ఒత్తు పూరి తింటావా? సరే తినండి. నువ్వేందిరా, ఈయన మంచోడు కాదు, మంచి అబ్బాయి కాదు. తన్ను
వాపు వాళ్ళిద్దరికి ఏం పెడతావు మళ్ళీ?
వద్దులే
బక్కమ్మాయి.
అమ్మా. బక్కకొన్నా పై చేయి నాది అనిద్ది సుహాసిని.
తిను పాలా. ఇగో టిఫిన్ తీసుకొచ్చాను నీకు. ఇడ్లీ ఉన్నాయి, మూడు ఇడ్లీ అయితే ఒకటి వాడికి, నీకు రెండు. అన్నం వండేవా?
అన్నం వండే కూర వండే.
సరే నేను టిఫిన్ చేయి, నేను భోజనం చేస్తాను.
సరే బావా, కడుక్కోపోయి ఫస్ట్
ప్రశాంతంగా ఉంది కానీ ఉండాలని ప్రశాంతంగా ఉంది కానీ మనసులో ప్రశాంతత లేదు. అమ్మ అమ్మ తిను తిను తిను. ముగ్గురు పిల్లల్ని మనం అందరం బతికి ఈ బ్రతుకు జటకా బండి నడవాలంటే దారి కనపడాలా. ఆ దారి కోసం వెళ్తున్నా, ఎట్ట ఎట్ట కుదురుతుందో చూద్దాం.
సరే సాయంత్రం లేట్ అయినా కానీ బాబాని కనుక్కొని వస్తా.
విన్నకొండ పోయి అటు నుంచి నర్సరావుపేట కూడా వెళ్తా, నర్సరావుపేటలో అయినా కనుక్కొని వస్తా, సరేనా?
ఏంది నా జర్నీ చూసి తినకుండా
అబ్బా జర్నీ అంటే ఏం ఆధారం ఆధారం మాసాలు కావాలి.
నరసరావుపేటలో వద్దులయ్యో, దొంగలు ఉంటారు.
ఏ దొంగలు నరసరావుపేటలో కాదు, చిలకలూరిపేటలో ఉండేది.
రెండు పేటలు ఒకటేలే వద్దు.
చిలకలూరిపేటలో మా సొమ్ము దగ్గర దగ్గరగా లక్ష రూపాయలు సొమ్ము పోయిందండి.
తాలుబట్టు
అందుకని చెప్పేసి మాకు చిలకలూరిపేట వస్తే భయం భయం వేస్తుంది.
తాత బాగుండవా అంటుండవు.
చిలకలూరిపేటలో ల్యాప్టాప్, ఒక phone, iPhone iQOO phone, laptop, మా తమ్ముడు ల్యాప్టాపు, నా ఫోను పోయేసరికి చివరికి రాజకుమారి మా తాళిబొట్టు కూడా దొంగతనం చేశారు.
మంగళసూత్రం కూడా
అంత ఊరినే వనలే కానీ అంటే ఉన్నారని
ఉంటారు కొంతమంది, అందరికీ రాదులేండి, ఉన్న వాళ్ళలో కొంతమంది.
అందరిని అనుకోదు, ఉన్నారు. అందుకని చెప్పేసి మాకు ఆ ఊరు వస్తేనే కొంచెం భయంగా ఉంటుంది. ఆ ఊరు కాదు, నరసరావుపేట వెళ్తుంది.
ఏ పేట వద్దులే
చిలకలూరిపేట అయినా డేంజరే, నరసరావుపేట డేంజర్ అట్లా అనుకోకూడదు.
అంతే.
కానీ సరేలే, ఏదైతే అది అయింది. ముందైతే వినకుండా వెళ్తాను, అటు నుంచి అటు అటు కుదిరితే.
సరే.